ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టవల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
జూన్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఓవరాల్గా నెలంతా ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
వృశ్చిక రాశి వారికి ఈ యొక్క జూన్ మాసం అంటే మామూలుగా జూన్ మాసం మొత్తం 2020 సంవత్సరం జూన్ మాసంలో చూసినట్టయితే కనుక ఈ మాసంలో ఎందుకనో గ్రహాలన్నీ కూడా కొంచెం సానుకూలంగానే కనబడుతున్నాయి అందరి మీద. కాకపోతే ఏదో తెలియని ఒక భయం, తెలియని ఒక ఆందోళన, తెలియని ఒక అది ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా తెలియకుండా ఉండేటువంటి ఆ ఒక మైకం ఉంటుంది చూసారా, ఆ టైప్లో కనిపిస్తూ ఉంది వృశ్చిక రాశి వారిది. ఎందుకంటే ఈ ద్వాదశ రాశుల వారు అన్ని రకాలుగా చూసినట్టయితే కనుక కొన్ని రాశులు ఉన్నాయి. దాంట్లో మీనరాశి ఒకటి, వృశ్చిక రాశి ఒకటి, అందులో మనకి ధనుసు రాశి ఒకటి, ఇలా 3-4 రాశులు వారికి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నప్పటికీ కూడా కొంత ఏదో బద్ధకము, మైకము, ఆందోళన, ఏదో రకమైన భయము ఇవి కనిపిస్తూ ఉన్నాయి. అది వారి యొక్క భయముకి కారణాలు లేవు అని చెప్పలేము. ఎందుకంటే పోయిన కాలం చూసుకున్నట్టయితే కనుక ఆ పోయిన కాలానికన్నా ఈ కాలంలో ఈ వృశ్చిక రాశి వారికి కూడాను భయం ఎందుకు వస్తుంది అంటే బాధ్యతలు ఎక్కువైనాయి. ఈ యొక్క 2020 సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి బాధ్యతలు, బరువులు, బంధాలు, అనురాగాలు, ఆప్యాయతలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. అలానే దానికి తగ్గటువంటి వనరులు కూడా వీరికి సమకూర్చుకోవాలి కదా. ఇప్పుడు ఆదాయం వనరులు ఏంటంటే వీరికి ఏ నెల అయితే ఎంత అయితే వస్తుందో అంతే ఆదాయం వస్తుంది. వీరికి కొత్తగా పెళ్ళి అవ్వటము, పిల్లలు పుట్టడము, బాధలు బంధాలు ఎక్కువ అవటము, ఆరోగ్య సమస్యలు ఎవరికో బాగాలేకపోతే వీరు హెల్ప్ చేయటము, అలాంటి బాధ్యతలు వీరికి ఎక్కువ కనిపిస్తున్నాయి. కొత్తగా అంతా బాగుంది కదా అని ఇల్లు తీసుకుంటారు, దానికి ఈఎంఐ కట్టాలి. కారు కొంటారు, ఈఎంఐ కట్టాలి, సడన్గా జాబ్ పోతుంది. అలాంటి టెన్షన్స్, ఆందోళన పోతుందా అంటే కాదు, మరి పోతుందేమో అని భయం. అంటే తుమ్మితే ఊడే ముక్కు అది ఊడదు, కానీ ఆ భయం, అలాంటి వాటిలో కొట్టుమిట్లాడేటువంటి సంఘర్షణలు అయితే వీరికి బాగా కనపడుతుంది అని చెప్పొచ్చు. దానికి తగ్గట్టుగా మొన్న మొన్న పోయినటువంటి మాసంలో గురువు, రాహువు, కేతు మారడం కూడా వీరికి అంత శుభదృష్టిగా కనపడినటువంటి పరిస్థితి. ముఖ్యంగా వీరు ఏం చేయాలంటే అప్పు తెచ్చి కాకుండా కష్టపడి సంపాదించుకొని జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, వేరే ఇంకేదైనా వీరి యాక్టివిటీస్ ఉంటాయో దాంట్లో కష్టపడాలి. అలానే పేకాట బెట్టింగ్లు అయితే కాదు, డ్రగ్స్ వాటిల్లో, పేకాట బెట్టింగ్ వాటిల్లో అయితే కాదు. ఏదైనా కష్టపడి పని చేసుకోనో ఏదో ఒక రకం చేసుకుంటే సరిపోతుంది. అలా కష్టపడి మనీతో వీరు ముఖ్యంగా వీరు రాహుకేతు పూజ, రాహుకేతుకి కాలసర్ప దోషానికి వీరికి ఏదైనా కలత దోషం కూడా ఇంకా కలిసి ఉంటే, పూర్వీక శాపం, పూర్వీక దోషం ఇంకా కలిసి ఉంటే కనుక ఎందుకు ముందుగానే వీరికి చెప్తున్నానంటే ఖచ్చితంగా రాహుకేతు పూజ అనేది వీరు చేయించుకోవాలి. ఇరు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఆలయాలు ఉన్నాయి, ఆ ఆలయాల్లో వీరు కనుక రాహుకేతు పూజ చేయించుకుంటే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వీరికి కనబడతా ఉంటాయి.
అయితే ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆర్థిక స్థితిగతులు అనేది కొంతమేర ఈ జూన్ మాసంలో అయితే ఇబ్బందులు తప్పవు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడైనా అప్పు ఇచ్చి ఉంటే అడిగితే తగాదాలు అవుతున్నాయి, గొడవలు అవుతాయి. వీరు ఎక్కడైనా అప్పు అడిగారు అనుకో, వారు దూరం అయిపోతారు, ఖచ్చితంగా ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. నువ్వు నా ఫ్రెండు, నువ్వు నా దోస్తు, నువ్వు నా చుట్టానివి, నువ్వు నా పక్కానివి అని మీదపడి కూర్చున్నటువంటి వారు కూడా మామ నాకు ఇంత డబ్బు కావాలి, బాబాయ్ నాకు ఇంత డబ్బు కావాలంటే ఖచ్చితంగా వారు ఫోన్ కూడా తీయరు, వెళ్తే కూడా మొహం కూడా చూడరు. అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో. అందుకనే బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వాళ్ళని ఎవరిని నమ్మకూడదు, తెలియని వాటిలో పెట్టుబడి పెట్టకూడదు. ద్వాదశ రాశుల వారు అందరూ కూడా నమ్మాల్సినటువంటి విషయం ఏంటంటే ఎదుటి వాళ్ళని నమ్మకూడదు, పెట్టుబడులు పెట్టకూడదు, అప్పు ఎవరికి ఇవ్వకూడదు, ఇస్తే అడగకూడదు. ఇవి పాటిస్తే ఖచ్చితంగా రాణిస్తారు. ఇంకొకటి, ఎవరిని లవ్ చేయకూడదు, ఎఫెక్షన్ పెట్టుకోకూడదు, ఎఫ్ఐఆర్స్ అసలు పెట్టుకోకూడదు. ఇది ద్వాదశ రాశి వారికి స్వతహాగా ఇచ్చేటువంటి సలహా. అలాంటి లేకుండా ఉండాలి. స్ట్రెస్ ఫీలు, ఆలోచన విధానం మార్చుకోవాలి, ఆరోగ్యం బాగుంటుంది, ప్రికాషన్స్ తీసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేప్పుడు అనుకూలంగా ఉండాలి, టెన్షన్లో ప్రయాణాలు చేయకూడదు. ఇది కూడా వృశ్చిక రాశి వారికి. ఇలా చేసుకుంటే వీరికి సరిపోతుంది. అయితే మీకు అదృష్టం ఉంది. ఏంటి అదృష్టం అంటే, ఎవరైనా ఎప్పుడైనా వ్యాపారం చేస్తూ వదిలేస్తారు కదా, లాస్ వచ్చిందనో నష్టమైందనో నేను వల్ల కావట్లేదనో అని వదిలేస్తారు. అలాంటి వ్యాపారం ఏమైనా ఉంటే వీరు క్యాచప్ చేస్తే ఆ వ్యాపారం వీరు చేసుకుంటే కనుక అది ఏదైనా కావచ్చు రంగం, ఆ వ్యాపారం కనుక వీరు తీసుకుంటే ఆ వ్యాపారంలో వీరు ఖచ్చితంగా రాణిస్తారు. ఆ బిజినెస్లో వీరు చాలా రాణించడానికి ఆస్కారం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో. అయితే జూన్ 15 తారీఖు తర్వాత మాత్రమే అలాంటి టేకప్ చేయాలి. అదొకటి. అది కూడా పార్ట్నర్షిప్లో కలిసి రాదు. భార్యాభర్తలు అయితే ఓకే చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి <clears throat> విదేశీయానం ప్రయత్నం అయితే ఈ నెల చివరిలో చేసుకుంటే కొంతమేర కలిసి వస్తుందని చెప్పొచ్చు. వీసా ఇంటర్వ్యూలు అయితే మాత్రం జూలై మాసంలో పెట్టుకోవాలి. జూలై 5 తర్వాత పెట్టుకుంటే వీరికి కొంతమేర సానుకూలంగా అయితే కనపడుతూ ఉంది. జూన్ మాసంలో అయితే అంతగా అనుకూలంగా లేదు. ఇకపోతే వీరికి ఆరోగ్య సమస్యలు అయితే వీరికి వచ్చేసి హార్ట్కి సంబంధించినటువంటిది, బ్రెయిన్కి సంబంధించినటువంటి సమస్యలు అయితే వీరికి కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే నరాలకు సంబంధించినటువంటి ప్రాబ్లం కూడా వీరికి కొంతమేర కనిపిస్తూ ఉంది. సైనస్, వన్ సైడ్ హెడేక్ కూడా వీరికి కనిపిస్తూ ఉంది. ఇకపోతే ఎప్పుడో ఎక్కడో దిష్టి దోషాలు ఏమైనా ఉండి అందులోనూ ముందు పెట్టడము కానీ బ్లాక్ మ్యాజిక్, హిప్నాటిజము, చేతబడి ఇలాంటివి ఏమైనా తగిలించుకొని ఉంటే కనుక అవి కూడా ఈ మాసంలో కొంచెం బాధించేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. సమీప దూరంలో ఎక్కడైనా గురువు ఉంటే అక్కడ చూపించుకుంటే కొన్ని రకాల పరిష్కార మార్గాలు అయితే వీరికి ఖచ్చితంగా లభిస్తాయి. దానివల్ల బాధపడేటువంటి అవకాశం అయితే లేదు. ఇక పోతే వీరికి ఉన్నటువంటి పరిహార ప్రకారంగా గ్రహాలన్నీ కూడా వీరికి సానుకూలంగా తక్కువగా ఉంది కాబట్టి వృశ్చిక రాశి వారికి కొంత జాగ్రత్తగా ఉండాలి. అలా గురువుగారు చెప్పారు, భయపడి ఇంట్లోనే కూర్చునే అవసరం లేదు. మన పని మనం చేసుకుంటే ఎలాంటిది కూడా ఇబ్బంది లేదు. గ్రహాలు కూడా ఏమీ చెయ్యవు మనిషిని అయితే. కాకపోతే దానికి కూడా ప్రికాషన్స్ మనం రెమెడీస్ ఇస్తాము. ఆ పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా వీరు కూడా జూన్ మాసంలో రాణించేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే పెళ్లి సంబంధాలు కూడా ఈ మాసంలో కుదిరించుకోకపోవడం కూడా మంచిది. విదేశాలను కూడా ఈ మాసంలో కుదిర్చుకోపోవడం మంచిది. కొత్తగా ఏదైనా చేయాలంటే పాత వ్యాపారాలు అయితే కొత్త వ్యాపారాలు అయితే చేయకూడదు. ఒకవేళ టేకప్ చేయాలంటే కనుక మనం అనుకున్నట్టుగా 15వ తారీఖు తర్వాత టేకప్ చేయొచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే వీరికి కలిసి వచ్చేటువంటి వారం బుధవారం, గురువారం 2 వారాలు వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి కలర్, వీరి కలర్ వచ్చేసి ఒక్కసారి కలర్ బాగా కలిసి వస్తుంది. అలానే సిమెంట్ కలర్ అంటారు కదా, అది కలర్ వీరికి ఈ మాసం మొత్తం కూడా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి నెంబర్ 7, 9 ఈ 2 నెంబర్లు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇకపోతే వీరికి పరిహారం ఏంటంటే కనుక మిరియాలు, దాల్చిన చెక్క, కుంకుమ పువ్వు, అలానే ధనియాలు ఇవన్నీ కూడా మిక్సీ చేసి పౌడర్ చేయాలి. ఈ పౌడర్ చేసింది ఆవు పాలలో కానీ లేదా గేదె పాలలో కానీ వేయాలి. వేసినటువంటి పాలు నవగ్రహాలు కానీ లేదంటే కనుక నవగ్రహాలకి అభిషేకం చేయలేకపోతే కనుక ఎక్కడైనా రావి చెట్టు దగ్గర మొదట్లో రావి చెట్టు మొదలు ఉంటుంది కదా, ఆ మొదట్లో ఒక 3 చెమ్ములు కనుక ఇవి పోసినట్లయితే ఖచ్చితంగా వీరికి ఆరోగ్య సమస్యలే కాకుండా ఆర్థిక సమస్యలే కాకుండా వీరికి ఉన్న గ్రహాల రీత్యా వచ్చినటువంటి దోషాలన్నీ కూడా కొంతమేర పటాపంచలేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. నరదిష్టి ఉన్నవారైతే కనుక ఒక్కలు ఒక 5, కాటుక అంటారు కదా, ఇప్పుడైతే కాజల్ అని పిలుస్తూ ఉన్నారు. కాజల్ అంటే హీరోయిన్ కాదు, వాటి పేరు కాజల్. అది మనకి పెన్సిల్లా ఉంటుంది. కాజల్ కానీ కాటుక కానీ మనకి యాడ్ కూడా వస్తుంది ఒకప్పుడు, హైటెక్స్ మహిళ సంథింగ్ ఏదో ఉంటుంది. అలాంటి కాటుక తీసుకొని అలానే వీరికి కాటుకతో పాటు ఒక్కలు ఒక 5 కాటుక, అలానే లవంగాలు ఒక 5, ఈ 3 కూడా తీసుకొని తనకి తానుగా దిష్టి తీసుకొని, ఇది స్త్రీలైనా పురుషులైనా చేసుకోవచ్చు. ఇది ఏ రోజు చేయాలంటే మంగళవారం లేదా బుధవారం రోజున సాయం సంధ్య వేళలో చేయాలి. అవి తీసుకొని వీరికి వీరే దిష్టి తీసేసుకొని ఆ తీసేసుకున్నటువంటిది పొదలుగా ఉన్నటువంటి చెట్లలో వేయగలిగితే కనుక వీరికి ఉన్నటువంటి రాహువు, కేతువు, పూర్వీకుల శాపం, అలానే కుజదోషం లాంటివి ఏమైనా ఉంటే కూడా కొంతమేర తొలగిపోయేదానికి ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఈ యొక్క పరిహారాలు చేసుకుంటూ మనం గ్రహాల నుంచి సానుకూలంగా ఉండేందుకు నెంబర్ కూడా ఇస్తాం. ఆ నెంబర్ కూడా వీరు ప్రతిరోజు పారాయణం చేసుకోవాలి. ఇకపోతే వృశ్చిక రాశి వారు ఈ జూన్ మాసం 2005 సంవత్సరంలో ప్రతిరోజు పారాయణం చేసుకోవాల్సినటువంటి నెంబర్ 8676472, 8676472. ఈ నెంబర్ని 125 టైమ్స్ పారాయణం చేసుకోవాలి. ఇది ఎలాగా, చేతులు ఏదైనా మిరియాలు, చేతులు ఏదైనా ఒక్కలు లాంటి కొకసొర, సోంపు లాంటి చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసుకొని అవి మీరు భుజించినట్టయితే అన్ని గ్రహాలు కూడా వీరికి సానుకూలంగా కనబడతాయి. ఈ యొక్క జూన్ మాసంలో వీరు కూడా అదృష్టం చేయడానికి ఆస్కారం ఎక్కువగా కనపడుతుంది.
జూన్ మాసంలో ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.